నేనేం చేసినా తెలుసా? నేను పెళ్ళిళ్ళకైన బేమలకి పెళ్ళిళ్ళు చేసాను, ఒడుగులు లేని బేమలకి ఒడుగులు పెట్టాను,
పెళ్ళిళ్ళని బేమలకి పెళ్ళిళ్ళు చేసారు, ఒడిగల్లని బేమలకి ఒడిగలు కట్టించాను, పెళ్ళిళ్ళు చేయించాను, ఒడుగులు కట్టించాను.
పెళ్లి లేని బేమలకి ఒడుగులు లేని బేమలకి అప్పుడు కూడా
నా గర్భవాసం నువ్వు పడలేదు తల్లి.
నువ్వు పడలేకపోతే నమ్మా నేను అన్నావన్నా వారికి అన్నా పెట్టేనే.
ఆ అరే
అన్నా సరదా బాలుని అమ్మ కాటింది.
అన్నవారికి అన్న పెట్టాను, అన్న సత్తారు పాల ఎన్నో కట్టాను, అన్నం పెట్టాను.
అన్నమని వచ్చేవారికి అన్నం పెట్టాను.
ఆహా, ఆ అన్నదానమే గొప్పది.
దానంలో కల్లా ఎన్న దానం చాలా గొప్పది.
ఆహా, అన్నదానం గొప్పది.
దానంలో కల్లా అన్నదానం చాలా గొప్పది. ఇప్పుడు మన సీని గారు ఉన్నారు, బొమ్మల తమ్ముళ్ళు అలాంటి తమ్ముళ్ళు ఉన్నారు.
అవును. ఆహా, అవును.
అయ్యంటే మనం కిరాయి ఎంత ఇచ్చినా కానీ ఇంకా ఎంతో బాగుంది అనుకుంటాం.
ఆ మనం ముట్టదండి. ఆహా, ఆ ఆ సంతోషంగా కడుపు నిండిద్ది.
అదే వచ్చిన వారికమ్మా కడుపు నిండా భోజనం పెట్టామనుకో, సీని గారి దయవల్ల కడుపు నిండా భోజనం చేస్తాం.
ఆహా, ఆ సుఖీ బాబా.
అన్నదాత సుఖీ బాబా అంటారు, అంటే దీవిస్తారు.
అవును. ఆహా, అన్నదానం గొప్పది.
అందుకే దానంలో కల్లా అన్నదానం చాలా గొప్పది.
అవును.
అన్నదానం చేస్తే నువ్వు నా యొక్క గర్భాన్ని నువ్వు పాటావు.
ఆ అరే
నా వాన తల్లి అలివేలు మంగ.
నవగర్భాలేలు పడ్డావు ఎన్నవార తల్లి గారాల బంగ.
అప్పుడు కూడా నాకు నీ మీద ప్రేమమ్మా తగ్గపోతే నేను ఎన్నా పోసాగా ఎదగి తీసాను, నీ తీరు గారిలా లెవా తీసేనే.
ఆ తగ్గలేదు. ఆ అరే ఎన్న బజారాగా ఎదగా చేసేను, నీ గారేలా ఎదగా చేసేను.
అప్పుడు కూడా అమ్మా నేను కన్నారే నా తల్లి పూలక మందు
ఆ అరే
నిన్న నిన్న తమ్ముడులల్లు నిండు కన్నారే.
అన్నానే నా తల్లి గరాల మగ నిన్న తొమ్మిదిలో నిన్నే మోసేను.
నా కాయ భూలోకంలో కనగాని మహామంగరాజు నా మేనస్తాకుడు కాని మేనల్లుడని మేనస్తుకుడు కాని కోరు కోరని కరిగి నిన్ను చేసేరే.
ఆ అలే మేనల్లుడని మేనత్త కొడుకానే మల్లల్లుడాను, గురు బండం కనుక గురు చేసాను, కోరు చేస్తాను.
కోరు బెండంకనికి కోరు చేశాను అక్కాలే.
ఆ
అమ్మా నిన్న వాని ఊళ్ళు అడగాలేదమ్మా, వస్తువులు అడగాలేదు.
అలే
పున్నానే కూతురు పుత్తులు కట్టేనే
ఒకడగాలేదమ్మా ఒకడగాలేదు, పొన్నానే కూతురుడే పుట్టు కట్టాను, ఓలు అడగలేదు.
అని ఊళ్ళు అడగలేదు, అంతస్తులు అడగలేదు.
ఆ పుట్టు కట్టాను.
పుణ్యానికి తల్లి పుత్తి కట్టారు.
ఓహో
అమ్మ మంగరాజు ఈ ఆరు రోజున నీ అస్తవారింటికి వెళ్ళిపోతున్నావు.
ఆ అవునమ్మా.
అమ్మ మంగరాజు అమ్మ కూతురా నా మెట్టంటే సిట్టడుగు ఎవరేసుదారే.
అలే
అమ్మ మంగరాజు ఈదుల ముగ్గులు ఎవరేసుతారే.
నా పెంబాజరు ఎడగలు ఎవరేసుతారు, ఇదిలో మొగ్గలు ఎవరేసుతారు.
అమ్మ మంగరాజు నువ్వు అత్తవారింటికి వెళ్ళిపోతున్నా.
అవును.
అమ్మా నేనమ్మన్న నేను దూరమైపోయే నేను ఎవరో కూతురు పిలిచి నేను అమ్మని పిలవాలమ్మా.
అమ్మ మాటలకు దూరమైపోయి ఎవరా కూతురు గారు అమ్మని పిలిచారు.
అమ్మా అమ్మ అనే మాటకి ఇవాళతో నేను దూరం అయిపోతున్నాను.
ఓయ్, ఎవరు పిలుస్తారే? అవును.
ఏ కూతురు పిలుస్తుంది నన్ను అమ్మానమ్మా అమ్మా అమ్మ అనే మాటకు దూరం అయిపోతున్నాను.
ఆహా. ఏ అవును.
అమ్మ కూతురా, తండ్రి గారు వచ్చి అమ్మ మంగరాజు నేను నానన్న మాటకి నేను దూరం అయిపోయే
ఆ ఆహా. ఏ అని
నన్ను ఏ కూతురు చమ్మ నన్ను నాన్నని పిలుస్తాదే.
నానన్న మాటకు దొరమైపోయా ఎవరా కూతురు వచ్చి నాన్నని పిలుస్తేను.
నా కూతురా నేను నాన్నని మాటకు దూరం అయిపోయాను, అయిపోతున్నాను.
అవును. ఆహా.
నీ నాన్న ఇచ్చిన నాన్నని ఎవరు పిలుస్తారమ్మా?
అవును.
అమ్మా మంగరాజు నేను ఏ పిల్లనే పిలవాలి, నేను ఎవరిని పిలవాలమ్మా?
అని
విన్నావా తల్లి హరివేలు మంగు.
ఇవాళ పిలవాలి తల్లు ఎన్నవన తల్లి అలివేలు మంగ.
అమ్మ మంగరాజు నీ అత్తవారిళ్ళకి వెళ్ళిపోతున్నా.
అవును.
అదే కాకుండా నీ అమ్మ నీ అన్న ఎవరొచ్చారని ఎలా పంపను?
ఆ ఆ అవును.
అమ్మ శిశుగున్న భర్త లేడు.
ఓయ్ అలే
నీ భర్త అమ్మ నీ అత్త మావాలన్నా కొరన్నా లేదు.
ఆ చేసేగన్న భర్త రన్నాలేదు, అత్తమామలు కూడా గౌరన్నాలేదు.
నువ్వు వెళ్ళిపోతానుంటున్నావు, ఎలా పంపమంటావు తల్లి?
అవును. ఎలాగెళ్ళమంటావు?
అమ్మా నాకు నమ్మదే కాకుండా నువ్వేమైనా కానీ అన్న భర్త దగ్గరికమ్మా నేను వెళ్ళిపోతారే.
ఆ ఆ అలే
నాకు సావైనా రేవైనా నా భర్త గమ్మా.
భర్త దగ్గరగారు నెలల్లో తను సవైన రేవైలో భర్త నాకు దిక్కు.
అమ్మా నా భర్త దగ్గరికి నేను వెళ్ళిపోతాను, సావైనా బతికైనా
ఓయ్ అవునమ్మా. రేవైనా ఆ భర్త దగ్గరేనమ్మా.
నా భర్త దగ్గరే, నా పుట్టింటి కాడ కాదు, నా అత్తింటి కాడే అన్నారు.
ఆహా. అవును. అదే నా పుట్టిల్లు.
అలాగనగాని నీదే కొల్లంటే నీరు గిర్రమని తిరిగినాయి అంట.
ఆహా.
అమ్మా అలాగన్నప్పటికీ అమ్మ మంగరాజు నీ ఎదరికి ఎడుగుడు వేసిన తర్వాత మూడు కన్నీరే పుట్లమ్మ భూమి మీద వదిలే.
ఓయ్ ఆ ఓయ్ ఆలే ఎదరగా వెలుగులేసిన తర్వాత కన్నీరు బొట్టుల మూడు వదలవమ్ము.
మూడు కన్నీటి బొట్లు భూమి మీద వదిలితే నిన్నే కన్నారుడు నాకు ఆయాలతో తీరిపోతుంది అమ్మ అన్నది.
ఓహో, అవును.
అప్పుడు మంగా తల్లి నాయన అలాగన్నప్పటికీ మంగాతల్లి సారి చీరు కూడా అలాగే తుప్పులు ఏమో ఏమోయో ఏమో అన్నారా ఏడుకొండల వారు వారు చంద్ర.
ఆ ఆ ఆ ఆ ఆ ఏమో అన్నారు ఏడుకొండల వాడు సారొచ్చుతుందా?
ఏడుకొండల వారు సారు వస్తుందా?
అవును.
ఎక్కడ బాబు టెలిఫోన్ కొట్టుంటూ ఉంది.
ఓహో.
మంగ నేను రవణ కౌరంపేనా?
ఓయ్, కౌరంపలేదే.
కౌరంపలేదా?
ఆ ఆ అసలు చిల్లి కవతే అట్లేదు.
సారెట్టుకొస్తున్నావా? కట్నం పట్టుకొస్తున్నావా? సారెట్టుకొస్తున్నావా? సారేం చేసుకుంటాను?
ఆ
భగవంతుడు సాష్టంగా ముసలి బాబు అవతారం వేసుకుని సారి సీతగాడకు వచ్చాడట.
ఓహో, అవును.
సారి తిరగడకు వచ్చి ఒరే ఒరే భోగిలు సగల భోగిలు ఈ సారీలు ఎవరయ్యా సిరులు ఎవరయ్యరా?
ఆ అరే
అసలు సారి ఎవరయ్యి? ఎవరికి మీరు ఎక్కడికన్నారు?
ఆహా,
కట్ట అయితే మనిషి చూస్తే ముసలిలాగా ఉన్నాడు, మాటలు చూస్తే
ఓ దడదలు ఆడించేస్తున్నాడే.
మన శబరిలాగా డగడగలా ఆడించేస్తున్నారు అన్నారు.
అవును.
అరే ఏంటి ఎవరో మహానుభావులని పలకలేదు వచ్చి ఎవరండి గురువర్యా మీరు ఎవరండి?
ఆ ఆ ఆహా, అరే
తరచూ తరచి మీరు మమ్మల్ని అడిగినారు.
ఎవరయ్యా గురువయ్యా మీరు ఎవరండు దర్శి దర్శి మీరు నన్ను అడుగున్నారు.
ఏ మంగా, నేను ఎవరో తెలీదా?
ఓయ్, తెలియదండి.
మంగా ఏడుకొండల వారికి ఎప్పుడు పూజ చేసి పురోహిత బ్రాహ్మణ్ అన్నారు.
ఓయ్, ఆ పూరు బెమల్ని. ఆహా,
అరే రే, నా తల్లి చెప్పిన మాట అప్పుడే రెండు మాటలు జవతాటేశారా?
దాటేశాను.
నాకన్నా గురువు గారే
ఆ మా భర్త గారు కానీ గురువు గారే.
యావండి పూజ నా మాత మా అమ్మ నాన్న సారి చీర పెట్టారు.
ఓయ్, ఆ ఓ వచ్చి చూసుకోమన్నారు.
ఏ లోటు ఉందో ఏమున్నా తక్కువ చూసుకోమని. ఆ పక్కాకెళ్ళాడు ఏ లోటు లేదురా, ఈ పక్కాకొచ్చాడు ఏ లోటు లేదురా.
అరే ఆ పక్కకెళ్ళాడా ఏ లోటు లేదు, ఈ పక్కకొచ్చాడు ఏ లోటు లేదు.
కన్నుంది కరేపాకు కావిడి.
కరేపాక బండి. ఆ ఓయ్,
మంగ ఒరే దొరికే ఉరవంగా తారా పండులాగా, సిక్కేవే ఉరవంగా సుకూడాకులాగా.
అరే దొరికే దండపడలాగు సిక్కే వేవల సిక్కేలాగా.
ఒరే మంగ నీకు కరియాపాకు లేదు కాపురము లేదు లే. నా బావుల మంగ వేలు మంగ.
బాగోలేదు కాపురం.
ఇది కరివేపాకు లేకపోతే కాపురం లేదా?
కాపురం లేదా? ఏ కరివేపాకు లేకపోతే ఆపాకు వేసుకోవచ్చు కాదు.
ఏయ్ కరివేపాకు లేకపోతే ఆపాకు వేసుకోవచ్చు కదా.
ఏ ఆపాకు.
కరివేపాకు ఒకలాగా ఉంటుంది.
ఇష్టం లేని మొగుడు ఏలకూరల మీద ఇష్టం ఉందనుకో యాపాకేసినా కానీ
ఏలకూరలు ఉప్పు లేదని తన్నాడంట. ఆ ఏలకూరలు ఉప్పు వేసినా కానీ చాలా బాగుందంటారు.
బాగుందంటారు.
అవును.
ఏమండి గురువర్య, ఇదంతా కూడా నా పుట్టింటి వారిదే.
ఓయ్, నా పుట్టింటికి వారిదేనండి.
ఈ ఎన్ని ఒక్క నిమిషం టైం ఇస్తే
మీరు సెలవులు ఇస్తే నేను వెళ్ళి కరివేపాకు కోసుకుని వస్తాను.
ఆ రోజుల్లో ఆలమ దారుకుడమ్మా 1200 ఎట్టుకున్నాడండి పొట్టి చీర.
ఆహా, ఆ పట్టు చీరండి.
ఆనాడు 1200 పొట్టి చీర అంటే 12 లక్షలతో సమానము.
ఆనాడు 12,000 అండి. ఆహా,
అటువంటి చీర చిరిక చాపేసి అటువంటి పడ్డాది కారాల మంగ.
అలే
అదిగే కారాపాకు కోసే కోతాను,
అది అడ్డా పడ్డాది ఇదిగో కరివేపాకు కోసే వస్తాను, ఇదిగో కోసుకొస్తాను.
అదిగే కరివేపాకు. అలాగని చెయ్యగాని అడవంతా కూడా 12 వరకు చుట్టించాడట.
ఓహో,
12 వరములు నడుస్తుంటే మంగా తల్లి అది కారు ఎలాంటిదయ్యా?
ఆ అరిటం కన్నా మెత్తనండి.
అరుతా కన్నా మెత్తనంట. పల్లేరు వనములు నడుస్తుంటే అదే అడవంతా కూడా
ఆ గోలు రక్తమైపోతుంది.
అయినా సరే మంగా తల్లి పరుగు పరుగు వెళ్ళిపోతుంది.
ఆహా, ఆ పుల్లు రొప్ప అయిపోతుంది.
ఎక్కడికి వెళ్ళినా సరే కానీ రూపాయిపోతుంది తప్ప కరేపాకు లేదు. అంటే మంగాతల్లికి 5 స్నేహితులు, అందులో కోట్లమ్మ అంటే ప్రాణ స్నేహితురాలు.
ఆ ఓహో, అబ్బా, ఆహా, ఆ ఆహా,
నా స్నేహితురాలు ఇంటికి వెళ్తాను, నా కాపురం నిలబడతాది. అలాగని కోట్లమ్మాయి ఇంటికి వెళ్ళెత్తుకెళ్ళింది.
ఆహా, అవును,
స్నేహితురాల్ని పిలిచింది. ఒరే నా భర్త కన్నా కరివేపాకు లేదని నన్ను అడవులో వదిలేశాడు, నీ తోటలుండి తీసుకురమ్మన్నది.
కాపురం లేదంటున్నాడే. ఆహా, అవును,
మంగా తల్లి కరివేపాకు కోసుకొచ్చి మంగాతల్లి పడి సింగులు వేసిందంట.
ఆహా,
అది కరివేపాకు అనుకుని మంగా తల్లి ఇదిగో కరివేపాకు కోసి కోచాను, ఇదిగో కరివేపాకు దూసి కోచాను.
అరే అరే కరివేపాకు కోసే వచ్చాను, ఇదిగో కరివేపాకు దోసే వచ్చాను.
అలాగని ఎంక మంగా తల్లి వచ్చేస్తుంది.
ఆ
ఎవడు గురువర్యా కరివేపాకు తెచ్చుకున్నాను.
ఆ కాపురం నిలబెట్టుకుంటాను.
అలాగని గాని ఏడులు తప్ప ఆకులు లేవంట.
ఆ ఆకులు లేవండి. ఆ లద్దె పురుగు అవుతారు.
మంగా తల్లి కొళ్ళంట నీరు గిర్రమని తిరిగిపోయినయమ్మ.
ఓహో, ఎంత మోసం చేసావే,
స్నేహితురాలా, నేను ప్రాణ స్నేహితురాలు నన్ను, నువ్వే నన్ను మోసం చేసావు, ఈ బతుకు నాకెందుకు?
నిన్ను నమ్ముకున్నాను. ఆహా, ఏ సుదులేని బతుకు.
అలాగని అంశాపాముల మీద ఓ అంశాలారా, నన్ను కూడా మీరు సంపయ్యాలేరా.
ఆ అరే అమ్మల మీద మసాలారు నన్ను కూడా మీరు చంపేయరాదు.
హంసలన్నీ కూడా
ఆ నీడ కాస్తున్నాయి.
పారిపోతున్నాయి.
ఆహా, ఆ
అయినా ఆయన అయ్యో తాసేబాములారా ఓ తల్లులారా, నన్ను కూడా మీరు పెక్కెట్టిరారా.
ఆలే కాసేపమ్మలారా తల్లులారు నన్ను కూడా మీరు కాటయ్యరాదు.
అలాగన్నప్పుడు తాసిపాములన్నీ కూడా మంగా తల్లిని చూసి వెనక్కి వెళ్ళిపోతున్నాయి.
ఆ ఓహో, ఆ ఆ పారిపోతున్నాయి.
అంటే చంపడానికి వస్తున్నాయా? పారిపోతున్నాయి.
ఆహా,
అయ్యో పెద్ద పుల్లులారా ఓ తల్లులారా, నన్ను కూడా మీరు మింగయ్యాలేరా.
ఆలే పెద్ద పొలారా ఓ తల్లులారు నన్ను కూడా మీరు రాదు.
అలాగన్నప్పుడు పెద్ద పుల్లన్నీ కూడా అప్పుడు మంగాతల్లి ఒక గొప్ప కోనేరుంటే ఆ గొప్ప కోనూరులో గుప్ప కింద కప్పాలన్నీ కూడా తెప్పగట్టాయి.
వెనక్కి వెళ్ళిపోతున్నాయి. ఆ గొప్ప నురికింది. అరే గప్పగా లేదు పోగరిగిందో కప్పాలన్నీ కూడా తెప్పగట్టాయో.
తెప్పాల మంగని పైకి తీసాయి.
అరే
ఒడ్డే మీద తెచ్చమ్మ ఒడ్డే మీద పెట్టి
మంగళ పైకే లేచాయో, తల్లి పైకే లేచిందో.
తెప్పలో మంగాను తీసుకొచ్చి పైన కూర్చోబెట్టారు.
ఆ పైన పోసారు.
అది కొంత చిమారప్త అప్పన కథలో పోతుంది.
ఆహా ఆ అవును.
అప్పుడు మంగా తల్లి గొల్లగొల్ల ఏడుస్తుందట. ఏడుస్తూ అలాగొచ్చేస్తుంటే అదే టైంలోనమ్మా పార్వతీ పరమేశ్వరులు ఆకాశ మార్గాన దేశ పరిపాలన చేసుకెళ్తున్నారు.
ఆ ఆహా ఆకాశ మార్గాన్ని చెప్పుకుంటూ వెళ్తున్నారు. ఓహో ఆ ఓయ్
అవి గోవిందరాజు గొల్లమించి, ఓయి గోవిందరాజులు, ఇటు నీ మంగా తల్లి సారీ సీరి తెచ్చింది, నీ తమ్ముడు ఎంకన్నా తిరం చేయట్లేదు, నువ్వే కానీ ఇప్పుడు కానీ ఎలాగపోయావా?
అవును. ఆహా ఓ నీ పెద్ద మట్టుకెళ్ళి పెద్దగల్లో కలిపేస్తారు.
అలాగన్నప్పటికీ గోవిందరాయలు వారు అచ్చాన బావుడు సాల వేసుకుని ఎకరాను గొడుగడుగు వేసేసుకుంటారే.
ఆ ఆ ఓహో ఆ అలే
తానున్నాడా గోవిందరాజు.
ఎకరాల గడుగులు వేసుకుంటాను వచ్చేతానన్నాడు గోవిందరాజు.
గోవిందరాజు చూసింది మంగా తల్లి, అరే నా ఒంటి మాత్రం సిరిగిపోయిందా?
ఓహో ఆ ఆహా
అలాగాని మంగాతల్లి పడకనెళ్తూ భూమిని గీసింది.
అవును.
భూదేవి బల్లుమని బద్దలాసింది.
ఓహో అవును.
భూమిలో ఇవిడిపోయింది. అవి పోనేసి మంగ వెంకన్న బాబు వస్తున్న గోవిందరాజు చూసి, రాబాకు బావయ్యా నువ్వు రాబాకు, నీకు ఇష్టాలేని తమ్ముడికి పెళ్లి ఎందుకు చేసేవు?
ఆ ఆ అలే రాబాగో బాబయ్యావో పెద్ద బాబు ఇట్టాలే తమ్ముడికి పెళ్లి చేసేవు, పెళ్లి చేసావు.
ఇష్టలేని తమ్ముడికి ఎందుకు పెళ్లి చేసావు బావా?
ఆహా అవును.
అలాగా అన్నప్పటికీ కింద భూదేవి మాట్లాడుతుందా?
ఆ పైన ఆకాశం మాట్లాడుతుందా?
అలాగని ఇంకొక అడిగేసినప్పటికీ, బావా బావా ఓ నువ్వు రాబాకు బావయ్యా నువ్వు రాబాకు, నీకు ఒంటి వస్త్రం కూడా నాకు లేదయ్యా.
ఆహా ఆ ఓయ్ ఓయ్ అరే రాబాగో బాబయ్యావో పెద్ద బాబు ఉంటేనే ఉత్తరమో నాకు అసలు లేదు.
అలాగన్నప్పుడు గోవిందరాయ వారు పై విధను సాలువా తీసి విసిరిపెట్టాడు.
ఆహా అలా విసిరిపెట్టాడు. ఆ ఓయ్ ఆ
అమ్మ మంగ, నేను తీసుకెళ్తాను నిన్ను. దేశంలో ప్రజలంటే వారు తెలుసా, తమ్ముడు చేసుకున్నాడు, బాగా తీసుకొచ్చాడు అంటారు.
ఆహా ఆ బావగారు ఎంచుకున్నాడు. అవును.
లోకరిన వారు లేదనేది ఉన్నదంటారు, ఉన్నది లేదంటారు.
కాకిళ్ళంటారు. ఆహా అవును.
నేను వెళ్ళి మీ అక్కను పంపుతాను, మీ అత్తోరా అన్నాడు.
ఆ ఆహా అవును.
అప్పుడు మంగాతల్లిని తీసుకుని ఆదిలక్ష్మి తల్లి అప్పుడు బానుకు చూశాడు, నా దగ్గర పెట్టుకుంటే నాకు మంగాతల్లిని.
ఓహో అవును. ఆ ఎడదీసినట్టుంటాది.
అలాగని గోవిందరాయలు మంగాలు గోయింటి ఏడుకొండల గుడి ముందు 7 కోసల దూరంలో మంగాపురి పట్నం పెట్టి మంగాతల్లి అని పేరు పెట్టి మంగాపురి పట్నం కట్టించాడు.
ఆ ఓహో ఆ ఆ ఓహో ఓహో ఆ వెళ్తా ఉంది.
మంగాపురి పట్నము మంగాతల్లి వేలుకుంటుంది ఏడుకొండల్లో.
ఓహో ఎక్కడ బాబు వెళ్ళుకుంటున్నాడు.
భూమి దగ్గరికి పులుము తీరిందో సానే దగ్గరకి సర్వా తీరుందో.
భూమి దగ్గరగా బుల్బో తీరిందో, సారే దగ్గరగా సరదా తీరేయో.
భూమి దగ్గరికి సాని దగ్గరికి ఇంట్లోకి వెళ్తున్నాడు, ఈదులోకి వస్తున్నాడు, ఇంట్లోకి వెళ్తున్నాడు, ఈదులోకి వస్తున్నాడు.
బులుగు తీరింది, సరదా తీరాయి. ఈదిలోకి వస్తున్నాడు. ఆహా, ఈదిలోకి వస్తున్నాడు. ఆహా,
ఏటి నా మొగుడు రోజు గోతులో గోటులో గిలగిల కొట్టుకుంటు, ఇవాళేంటి
ఓ గిలగిల్లా కొట్టుకుండేవాడు. ఏమో మనది వచ్చిన రోగం అయితే ఎలా తిరుగుతున్నాడు అనుకుంటాను.
మంటకరసలా కుదురుగా ఉన్నాడు అనుకున్నదే.
ఆహా, అవును.
అండి మీకు ఒంట్లో బాగాలేదా?
ఇండియన్ చేయించమంటారా?
నీరసంగా ఉందా?
భోజనం చేయలేదు ఏంటి?
ఏమండి చిన్న మాట. అది లేకపోతే అయ్యో సెంచుల్లో ఉన్నారు సెంచు దాంట్లో నాడు చూసేవారు పసరేసుతారు.
ఆలే జిల్లా ఉన్నారు దాటలు నాడే చూసి వాళ్ళు మందేస్తున్నారు.
మా అన్నయ్య సెంచుల్లో ఉన్నారు మంచి డాక్టర్లు.
అబ్బా,
నాడు చూసి అరిచేతులు పసరేసారనుకో జ్వరం గిరం అన్ని ఎగిరిపోతాయి.
ఎక్కడ దగ్గర గిచ్చిపోద్ది. అవును.
అదే కదా.
ఆ
లేకపోతే అయ్యో తురకల్లో ఉన్నారు తురక డాక్టర్లు నాడు చూసేవారు ఇంటి అసలు చేస్తారా?
ఆలే దుర్గా దాటలు నాడే చూసే వాళ్ళు ఉండాలి చేస్తారు.
నరానికి ఇంటి ఏం చేశారనుకో
అయ్యి బాబు, ఎక్కడిదక్కడ పొగలు వచ్చేస్తాయి.
అంతగా కదా.
అది కాదు.
ఒలే భూమి చిన్న మాట.
హోయ్, ఏంటిది?
ఒలే ఒలే భూమి, ఏమండి నీకు అంత కాకపోతే చిన్న మాట చెప్పమంటావా?
ఓయ్, చెప్పు చెప్పు.
చెప్పమంటావా? ఏమండి మీకు గారులే కావాలా బూరులు కావాలా?
ఓయ్, ఆలే
చెప్పండి నానాదా వండు పెడతాను.
గారెలే కావాలా బూరెలు కావాలు, చెప్పండి ఓరాదా ఉండో పెడతారు.
దగ్గరికి వచ్చేస్తుంది భూమి.
చాలా చాలా దగ్గరికి వచ్చేసింది.
భూమి చిన్న మాట, నువ్వు అసలు బాధపడవు కదా.
ఓయ్, ఏంటది? అసలు బాధపడినా.
ఒలే ఒలి గారులే నాగొద్దు బూరులు నాగొద్దు.
ఓయ్, ఆలే
భూమి ఒలే దగ్గర ఇల్రాయే ఇల్రా ఇల్రాయే ఇల్రాయే బాబా, నువ్వు దగ్గరికి రాయే.
ఓయ్, ఇంకా రానా? వచ్చానే వచ్చాను వచ్చాను వచ్చానే బాబా. అయ్యి బాబా చలి.
ఒలే గారెలు నాకొద్దు, చేసుకున్నామంగా నాకు కావాలి.
ఓయ్, బూరెలు నాకొద్దు, గారెలే నాకొద్దు, బూరెలు నాకొద్దు, చేసుకున్న మంగ నాకు కావాలి.
అమ్మ నా గుంజిగే బుగ్గల్లో పొడిచిందంట.
అయ్యి బాబు, అయ్యి బాబోయ్, బొగ్గ బూర్లకు పువ్వుంది బాబోయ్.
బొగ్గుల్లో పడగానే బొగ్గ బూరులాగా ఉబ్బిపోయిందంట.
ఊరుకుంటుంది ఏంటి?
అయ్యి బాబోయ్, మంగని చంపేస్తాను భూమి, మంగన తీసుకొస్తాను కానీ బొగ్గుల్లో పొడి చేసిందే.
తీసుకొస్తే ఇంకేం చేస్తుందో?
మంగ పేరు చెప్పగానే బొగ్గుల్లో పొడి చేసింది, తీసుకొస్తే ఇంకేం చేస్తాదో.
అవును.
అలాగని అరి తోటలోకి వెళ్ళి మొదలు చిగురు తీసి మంగా తల్లి భూమిని పక్కలో పెట్టాడు.
ఓ ఓహో,
ఏడు కొండలకి వెళ్ళాడు. ఒలే మంగా సేతు సామంత బాబు నీకు తీర్చేనే.
ఓ ఆలే
మంగరాజు తలుపులే తీయోలే అరవేలు మంగా.
ఓయ్, తలుపులో తీయవే అలివేలు మంగ.
అమ్మ నా గుంజుగడు ఏంటిది ఏ టైం ఇదేంటి 12 ఆ టైంలో వచ్చి
ఎవడో దొంగ దొరడా
పూలు అన్నాడు, మల్లె పూలు అన్నాడు.
చేత పూలు అంటున్నాడు.
అమ్మ నా గుంజుగడు ఎవడో అని దొల్లించి కొట్టేశారంట.
అబ్బా.
ఒరే భూమి, ఏటి మంగ నీ దగ్గరకు వస్తే
ఓయ్. నీ సెలికత్తుల చేత కొట్టిస్తావా?
లోనుండి తలుపులు తీయకుండా నీ చెలికత్తెలతో కొట్టిద్దావా?
ఆహా.
ఖబర్దార్, ఈ మంగాపూర్ పట్ల కూల్ చేయబోతే ఎలా అన్నప్పటికీ ఇలా మీద ఎక్కడ బాబా పేరే మార్పుకుంటాను అనగానే అయ్య బాబు బావ వచ్చాడా?
ఓహో. అవును.
బాబాని తెలియక పొడుగు దొల్లించి కొట్టేశామా?
కొట్టేసామా?
అయ్య బాబు.
పొద్దున మంగ అక్క ఏమంటదో?
అక్కేమంటది ఏటో.
ఆ.
అలాగని మంగా తల్లి వేసినప్పుడు మంగా తల్లి శుభకార్తెల మంగా తల్లి పాదాల కాడ నీరసంగా కూర్చున్నారు.
ఓహో.
అక్క రాత్రి బాగా వచ్చాడు, చాలా తప్పు చేసాం.
ఓయ్. చాలా పెద్ద పని జరిగిందే బాబా. ఆ.
ఏమన్నా తెలుసా, ఎవరో దొంగోడే దొరవడు అనుకున్నాం.
ఆ. ఆ రాత్రి 12 గంటలకు వచ్చాడు బాబు, తలుపులు తీయమని కొడుతున్నాడు.
తలుపులు కొడితే మేము బావని దొల్లించి దొల్లించి కొట్టేసాం.
దొంగోడు అనుకుని.
దొంగోడు అనుకుని కొట్టేసారా?
ఆ.
ఒరే చెదిరిపోయిన వచ్చిన బాబుని శార తీసుకుందారు అనుకున్నాను, నన్ను లేపితే బాగుంది కదే.
ఓయ్. శార తీసుకోవాలి కానీ ఆ. ఆ.
ఎంత పని చేశారే?
అయ్యా నేను నిద్ర పాడు చేయకూడదని లేపలేదే.
ఒరే చెలిగెత్తులారా, ఎంత పని చేశారే?
ఓయ్. అబ్బబ్బా.
ఒలే ప్రేమన్నాడు అన్నాడు.
ఓయ్. ఆ.
మంగళూరు పట్టణం అంతా నాశనం చేసేస్తాడన్నాడు.
ఓ కృష్ణగంధంలో కలిపేస్తానన్నాడు.
అలాగన్నప్పుడు పంటలు లేని టైంలో మంగాపురం పందాలు చేసి సాటి ఓయి మంగాపూర్ ప్రజలారా, నా భర్త ఏడుకొండల వారు వచ్చారు.
ఆ. ఆ. పండగ చేస్తున్నాడు. ఓయ్. ఆహా.
ఉన్నవారు ఉన్నవారు ఉన్నంత, లేనివారు లేనంత, అంతగా లేకపోతే లేని ముసలమ్మ ముక్కుల బేస తాగడెట్టు మరి పండగ చేసుకోమంది.
లేనివారు లేనంత. ఆ. ఆ. ఆ పండగ చేసుకోమంది. ఆహా.
అప్పుడు మండగ మంగా తల్లి చెలుగొత్తులు ఐదుగురు మంచి మంచి ఐదుగురు చెలుగొత్తులు పెట్టారంట.
ఆ. ఆహా.
పాంట్లమ్మాయి, తెలుగులమ్మాయి, పాంట్లమ్మాయి, కాపులమ్మాయి, అలాగా స్నేహితులు ఐదుగురు స్నేహితులు పెట్టారట.
ఆ, కాంట్లమ్మాయి, ఆ. బేమలమ్మాయి. ఆహా. ఓహో.
ఏంటి ఎక్కడ బాగా అచ్చాలు వేసుకుని కళ్ళు కళ్ళు వచ్చేస్తున్నాడట.
అవును.
వచ్చేసినప్పటికీ ఇదేంటి రాత్రి వచ్చేనా?
ఆహా. ఆ.
ఏ మంగాపురం దీపం దిక్కులేదా?
ఓ దిక్కులేదు, చీకటి అంతాకారంగా ఉంది.
ఈ అల్లుడి కలక వైకుంఠం లైటింగ్ కలక వైకుంఠం ఉంది.
అయ్యి బాబా చాలా పండగ కింద ఉంది. ఆ.
అలాగన్నప్పటికీ ఒరే పాంట్లు అమ్మంటుందంట.
ఆహా. ఓయ్. ఆ.
ఒరే చెల్లులా, ఒరే అక్క, ఒరే బాలుగులో పప్పేసి ఎద్దులతో దుగ్గుమ్మి
ఏమే? ఏమే? అరే
ఏంకనా బాబుకి నివాళన్నారా?
గానుగల ఎదుగుదో కొంచెం దివాళం పెట్టు.
గానులో పప్పేసి ఏరుతో దిగ్గుమ్మించి ఏడుకొండల వారికి నివారమంటే ఏడుకొండల స్వామివారికి ఏ రోజు ఆ రోజే నందాద పెరుగుతుంది.
ఏనుతో దొక్కించి ఆ. నివాళమన్నాడు. ఆహా. అవును.
ఈ బాలదాస్ ఎవరు కూడా నా పాటే పాడారు.
ఆ నా పాటే పాడారు. అవును.
ఇంకో బాలదాస్ అంటుందంట, ఒరే మా ఎత్తు మీ ఎత్తు గంగా పొళ్ళెత్తు తాతగారు తెచ్చి తౌడు పొడుసిందా.
ఆహా. ఓయ్. ఆలే మా ఎద్దు గంగా వెళ్ళదు తాతగారు తోరో పడిచిందో.
ఇది కూడా అంటే నా మీద పాడారు.
నా పాటే నా మీద పాడారు. ఆ.
ఏడుకొండల వరకు చెప్పి అంటే భగవంతుడికి సంపద వచ్చేసి అలా వదిలి పెడతారు.
ఆ. ఆహా. ఆ. ఓహో.
ఇది కూడా నా మీదే పాడారు.
ఆ నా పాటే. అవును.
అలాగని మంగాంధ్ర ఎదురుకెళ్తున్నారు.
ఆ.